హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోంగూర రోటి పచ్చడి అండి. ఒకసారి నా మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి గోంగూర రోటి పచ్చడి వచ్చేసి. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బాండి తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసేసుకొని కొన్ని పల్లీలు ఫ్రై చేసేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటేనే పల్లీలు టేస్ట్ బాగుంటుందండి గోంగూర పచ్చడిలోకి. అలాగే అవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మీ స్పైసీకి తగ్గట్టుగా కారం తీసేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, మీ స్పైసీ ఎంత తినగలరో అంత తీసేసుకోండి. కారం వచ్చేసి నేను పచ్చిమిర్చి అయితే ఇన్ని తీసేసుకున్నానండి. మాకైతే పుల్లగా ఉంటుంది కదా గోంగూర, అందుకే ఇన్ని తీసేసుకున్నారు. మీరు ఎంత తినగలరో అంత తీసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చల్లారిన తర్వాత మనం రోట్లో దంచేసుకోవాలండి. ఇవి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మీడియం సైజు టమాటాలు మీ మూడు తీసేసుకోండి. చిన్నవి అండి, మీడియం సైజు ఉండే టమాటాలు తీసేసుకొని పండు టమాటాలు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు కట్టలు గోంగూర తీసేసుకున్నా అండి నేను. నీట్గా కడిగేసుకొని ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూర టమాటాలు బాగా మెత్తబడాలి. మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. బాగా దగ్గరికి రావాలి. ఇంకాస్త దగ్గరికి రావాలండి. బాగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం రోట్లో దంచేసుకోవాలి. ఒక రోలు తీసేసుకొని పల్లీలు అలాగే సాల్ట్ వెల్లుల్లిపాయలు వేసేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలండి. రోలు లేకపోతే మిక్సీలో కూడా కోర్సుగా చేసేసుకోవచ్చు. పల్స్ తిప్పితే కోర్సుగా అవుతుంది కదండి మనకు మిక్సీలో. మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు, కానీ రోట్లో అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్ టేస్ట్గా వచ్చింది గోంగూర పచ్చడి వచ్చేసి. రోటీలో కానీ అలాగే టిఫిన్స్లో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం టమాటా గోంగూర వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా రుబ్బుకోవాలండి. మెత్తగా వచ్చేటట్టు రుబ్బు రుబ్బుకోవాలి. చాలా చాలా టేస్ట్ ఉందండి, అసలు సూపర్గా ఉంది గోంగూర పచ్చడి వచ్చేసి. మీరు కూడా సేమ్ నా ప్రాసెస్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్టీగా ఉందండి గోంగూర రోటి పచ్చడి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక రెండు ఆనియన్స్ తీసేసుకోండి. ఆనియన్స్ తీసేసుకొని ఇలా దంచేసుకోవాలండి. ఆనియన్స్ తినేటప్పుడు పంటి కింద ఆనియన్స్ తగిలితే టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసేసుకొని బాగా దంచేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులుగా దంచుకోవాలండి, బాగా మెత్తగా కాకుండా. ఆనియన్స్ ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. సూపర్గా ఉంటుంది గోంగూర రోటి పచ్చడి వచ్చేసి. రోల్ లేకపోతే మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగా కుదిరిందండి నాకైతే. సింపుల్గా ఈజీగా ఉంది కదా, ప్రాసెస్ ఎక్కువ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ కూడా లేవండి ఏమి, చాలా తక్కువ ఐటమ్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. పల్లీలు బాగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.